ఫిదా సినిమాతోటి మొట్టమొదటిసారిగా శేఖర్ కమ్ముల పిక్చర్ తోటి తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తెలుగు ప్రజల హృదయాలను కొల్లగొట్టిన కేరళ బ్యూటీ సాయి పల్లవి. సాయి పల్లవికి సిస్టర్ ఉన్నారు. ఆమె పేరు పూజా కన్నన్. పూజా కన్నన్ కేవలం ఒకే ఒక్క తమిళ సినిమాలో నటించింది. ఆ తర్వాత సినిమాలకు బాయ్ బాయ్ చెప్తూ స్టడీస్ మీద ఫోకస్ పెట్టింది పూజ. లేటెస్ట్గా వినీత్ అనే బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేస్తూ పెళ్లి చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించిన పూజ చెన్నైలో నిశ్చితార్థం జరుపుకున్నారు. నిశ్చితార్థానికి సంబంధించిన కొన్ని పిక్స్, వీడియోలు వైరల్ అవ్వగా మీరు కూడా ఈ వీడియోలో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. ఇంకా వీడియోలోకి వెళ్ళకపోతే చెన్నైలో జరిగిన ఈ ఎంగేజ్మెంట్లో సాయి పల్లవి డ్యాన్స్ కూడా సూపర్గా చేశారట. సాయి పల్లవికి సంబంధించిన అన్ని విషయాలు పేరెంట్స్ చెప్పినట్లుగానే జరుగుతుంటాయట. అయితే తన చెల్లి విషయంలో మాత్రం సాయి పల్లవినే మాత్రమే డెసిషన్ తీసుకుంటుందట. పెళ్లికి సంబంధించిన అన్ని పనులు సాయి పల్లవినే చూసుకుంటున్నట్లు వార్తలు ప్రసారం అవుతున్నాయి.